అబ్బా ఏదా
కలిసి ఊగుదాం, తాగుదాం, మందు తాగుదాం.
ఇంట్లో ఉంటావో తెలియదు, వీధిలో ఉంటావో తెలియదు నువ్వు. నీ గుండెదానికి ఫోన్ చేసి మాసం మొక్కలు కూర తెమ్మని బేగా. ఏ గుండు అబ్బా
ఏటేనయ్యా ఇదేం పని?
నీకుంది నీకుంది నీకుంది.
ఇప్పుడు దాకా ఉండేది అంతా తినిదెంగడి, ఇప్పుడేమో నీకు ఫోన్ చేసాడు.
ఆ, ఆ. వేసేస్తాను పోలీసులు స్టేషన్లో. ఆ దాన్ని బతకు నువ్వు దెంగేస్తాను ముందే నేనే చెప్తాను అది.
Hello guys, back to our channel Vizag Teddy official. ఎంత ఆనందంగా చెప్తున్నానంటే మీ అందరికీ ఎంజాయ్మెంట్ అయితే ఇవ్వడానికి అయితే వచ్చేసిన.
చదువుకోండి ఫస్ట్.
మీ అందరికీ చెప్పాను కదా మంచి లాగుతూ వస్తానని, ఈ రోజైతే అదే మంచి లాగుతూ అయితే వచ్చేస్తున్నాను అనమాట. మీరైతే don't miss guys, దేనికంటే అందులో ఉండేదంతా ఫన్ అనమాట.
అవును.
దేనికంటే మన బాయ్స్ కానీ మన డాడీస్ కానీ తాగితే ఎలా ఉంటుందో తెలిసిందే కదా లొల్లి మన ఇంట్లో. అలానే ఈ రోజు మా డాడీతో పాటు నేను కూడా సిట్టింగ్ వేద్దాం అనుకుంటున్నా.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
మనమైతే ఆల్కాయలు తెచ్చాం కానీ స్టఫ్ అయితే మిస్ అయిపోయింది అనమాట మన దాంట్లో. ఆ స్టఫ్ కావాలంటే మా డాడీ మా మమ్మీకి తప్ప ఇంకెవ్వరికి కాల్ చేయడు. అలానే మా మమ్మీ తీసుకొని రావాల్సిన స్టఫ్ తీసుకొని రాదు, స్టఫ్తో పాటు కర్రను కూడా తీసుకొని వస్తుంది.
Let's begin the show.
మా డాడీ అంటాడు పుష్ప అంటాడు, మా మమ్మీ అంటే పుష్పరాజ్ అంటది. ఇంకెందుకు లేట్ చేస్తున్నారు, do subscribe Vizag Teddy official.
Pushpa, Pushparaj.
మనమైతే కెమెరాని అయితే ఒక గోడ మూలకి అయితే సెట్ చేసేస్తాం. సెట్ చేసేసి మా డాడీకి అయితే కాల్ చేసి పైకి పిలుద్దాం అనమాట, 90 ఉందనేసి. ఇంకెందుకు లేట్ చేస్తున్నారు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో గాయస్, మా డాడీకి అయితే నేనైతే కాల్ చేసేస్తున్నాను అనమాట. కెమెరా అనేది ఒక గోడ మూలకి అయితే పెట్టేస్తున్నాను అనమాట. మీ అందరికీ చూస్తున్నారు కదా, ఒక ఇరకలో పెట్టేసిన ఫోన్ అయితే. హలో హలో, ఎక్కడా? కిందనా? పైకి రావు మేడ మీదకి. చిన్న పార్టీ ఉంది, వచ్చే పైకి బేగా.
A few minutes later.
So guys, మా డాడీ కూడా వచ్చేసాడు అనమాట. బుల్లోడు తెలిసిందే కదా మీ అందరికీ. ఈ బుల్లోడు వచ్చాడంటే ఎంట్రీ ఇస్తే ఎలా ఉంటుంది మీ అందరికి తెలిసిందే. దా ఇక్కడ కూర్చో నువ్వు, మళ్ళీ కిందన కూర్చున్నావు అనుకో, ఎవరైనా చూసిందో మీ అమ్మ చూసింది అనుకో మళ్ళీ ఏడుస్తుంది. ఏంటి అది మందేనా? ఏది?
అదే మందే.
అదే మందే. ఇవన్నీ ఇన్ని కాయలు ఏం చేస్తావు ఇప్పుడు?
తాగడమే.
తాగుదాం మందు తాగుదాం ఊగుదాం.
మందు తెస్తాను నేను ఆల్రెడీ. ఇవన్నీనా? మరి ఇప్పుడు 99 వేసేద్దామా? ఏంటి
కలిసి ఊగుదాం తాగుదాం మందు తాగుదాం.
అసలు డబ్బులేవి? డబ్బులు ఎత్తేనే నీకు క్వార్టర్ ఎత్తాను, లేకపోతే నేనెందుకు, నేను ఒక్కడే తాగేస్తాను.
పాయింటే.
అలా అయితే నువ్వు దేంగే ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది, నీ పని అయిపోయింది. డబ్బులు లేవంతే మరి దెబ్బలు తినడమే. ఏం చేస్తావు?
వేసేయడమే వేసేయడమే వేసేద్దాం.
షేర్ చేస్తావా లేకపోతే వేసేయడమే వేసేయడమే అంటున్నావు? ఏంటి వేసేస్తావో తెలియదు. ఇప్పుడు ఏటి వేసేస్తున్నావు?
మందు వేసేయడమే.
మందు వేసాడు, మందు వేసాడమే, మందు వేసాడమే. ఇంక రెండోది ఏంటి ఉండదా?
వా.
అంత ఒకసారి ఏటి చేస్తున్నావు?
సోడా సోడా
అదేంటి సోడా ఎందుకు?
సోడా అయిపోయి మందు గిరివి ఉండదు.
మందుకి విలువ ఉండదా? బా
మందు దేనికి? ఏం సాధిస్తారా మీరు మందు తాగి?
ఏడి పొంగిపోతుంది మంది.
అది పొంగుతుంది అలాగే.
ఏడియా సమానం చేసుకుందామా?
అలాగే అలాగే.
బా మంది గుమ్ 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 వాసన వస్తుంది. మరి మా
సోడా
సోడా మా సోడా వేస్తారా? నాకు తాగబుద్ధి అయ్యేది అసలు సోడా వేస్తే. దా ఏది? అబ్బా ఏదా
కలిసి ఊగుదాం తాగుదాం మందు తాగుదాం.
ఏడు అంత బేగ ఉస్సు వెళ్ళిపోతుంది మంది నోట్లోటికి, తగ్గేదే లేదా?
తగ్గేదే లేదు.
ఇప్పుడు ఈ స్టఫ్ ఎవరు చేస్తాడు మరి?
అమ్మ తెస్తుంది.
అమ్మ చేస్తుందా? అమ్మకి పిలు ఒకసారి, ఫోన్ చేస్తావా?
ఫోన్ చేస్తాను.
ఏడని ఇప్పుడు ఏడి ఉంది? ఏటి వండింది?
ఏమో ఎటువంటిందో.
ఏడు వండిందో? ఇంట్లో ఎందుకు ఉంటావో తెలియదు, ఇంట్లో ఉంటావో తెలియదు, వీధిలో ఉంటావో తెలియదు నువ్వు. ఇప్పుడు ఫోన్ చేయ మరి. స్టఫ్లో ఆపింది అనుకో ఎర్రగొట్టేసి వస్తుంది ఏదో ఒకటి. ఇప్పుడు
ఏం మాట్లాడుతున్నావు?
ఫోన్ చేయ బేగా, ఫోన్ చేయ మీ గుండెదానికి. మీ గుండెదానికి ఫోన్ చేసి మాసం మొక్కలు కూర తెమ్మని బేగా. మీ గుండెదానికి ఏంటి మాట్లాడుతావు?
హలో, టెప్ తెచ్చో, టెప్ టెప్ నంచుకోను మేడమానా మందు తాగుతున్నాను.
రా గుండె నువ్వు అరిసావా మళ్ళీ బుర్ర కూడా వేస్తుంది. కిందకు వచ్చిన అనుకో మూసుకొని స్టఫ్ తెస్తుందా లేకపోతే నువ్వు దెంగేస్తావా ఇక్కడ నుంచి చెప్పు.
ఏ తెచ్చి తెచ్చే.
ఆ, తెచ్చి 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 తెచ్చి.
ఏటి ఏటి వండలేదు ఏంటి?
మేడం ఏం చేస్తాను?
మందు తాగుతున్నాను.
ఆ?
ఆ,
రా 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 రా, వస్తుంది రా గుండిదే వస్తుంది రా బాబు.
ఏంటి మందేస్తావా?
అదే చూడు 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 చూడు,
ఏంటి నీకు ఎలాగుంది?
ఆ,
రా రా రా, గుండిదే.
ఆ?
ఏ చేయకొట్టు ఇప్పుడే ఈ గుండిదే వచ్చి, ఏ
ఆ?
ఉమ్,
గుండిదే.
ఇదేం ఎలాగా? ఇదేం పని?
అబ్బా
నీకుంది, నీకుంది, నీకుంది.
తాగే
ఉమ్.
ఇదేంటి? ఇదేం పని?
అదంతే, అది అలా సునుగుతుంది అది.
ఆ? ఈ పిల్లలకి అది నేర్పిస్తావా? ఇది అలవాటు నీకు?
ఆహాహాహా.
ఆ నాటకాలు ఆడతావు ఏంటి?
తగ్గేది లేదు.
ఆ? నువ్వు తాగినా ఉండాలని మేడం అని నేను అనుకో, నేను చూస్తాను. దీని కిందనైతే నువ్వు ఇక్కడ ఉన్నావా?
ఈడేటి తెలుసా,
ఉమ్,
ఆ?
ఈడేటి చేసాడు అనుకున్నావు
ఉమ్.
ఆ, నువ్వు తాగినా పిల్లలకే పెడతావా?
ఈడి.
ఏ
బా
ఆయ్.
నాటకాలు ఆడతాం బేటే?
నేను ఆల్రెడీ రేట్ చెప్పలు చేసాడు.
ఆ? ఆ, ఏం చేస్తా?
ఇప్పుడు దాకా ఉండేది అంతా తినిదెంగాడు.
ఆ,
ఇప్పుడేమో నీకు ఫోన్ చేసాడు,
ఆ,
చెయ్యొద్దన్నా సరే ఎదవకి.
ఆ. అయితే ఇది నేను అక్కడ మంచం మీద కూర్చొని ఉంటే నువ్వు ఇక్కడ ఇది చెయ్యట్లేస్తల్లా
ఆ.
మరి ఏడనుకున్నావు, తగ్గేదేలే.
మందేస్తానా? ఆ? ఎవరు అడిగినా లేలేటి?
ఎవరికి ఎవరు అడుగుతారు, అడిగే
ఆ?
ఏయ్.
ఏమే నాటకాలు ఆడతాం
నీకేటోంది నోరు.
ఆ, తగ్గేది లేదు.
ఏంటి? ఆ, తగ్గేది లేదా పుష్ప?
ఏడు తగ్గేదేలే తగ్గేదే లేదు, అది ఒకటే.
ఏంటి తగ్గేది లేదంటావు?
ఆ,
ఇది
పెళ్ళి
తాగుతా
మాటలు రావా?
ఎలాగుంది?
నా ఇష్టం.
నీ ఇష్టమా? నీ అమ్మ దగ్గరికి వెళ్ళి
ఆ,
ఇలా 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 ఉండే రా.
ఏంటి మా పిల్లల దగ్గర నువ్వు నేర్చుకోవు కదా మందులు గిందులా ఏంటి వాళ్ళు చెప్తా.
వీళ్ళ అమ్మ ఏటిచ్చింది అడిగడికి.
ఆ? వాళ్ళ అమ్మ ఇచ్చింది 3 బిల్డింగ్లు 3 కట్నాలు నాకు ఇచ్చింది
ఏయ్, తగ్గిద్దే లేదు.
ఆయన మాట్లాడి
వెళ్ళింది.
నా ఇష్టం తాగి.
తగ్గేదేలే తగ్గేదే లేదు అంత.
తగ్గేది లేదంటావు.
నువ్వేం చెయ్యలేవు అంత అడిగి,
ఆ?
ఏ చెయ్యలేవు అంత.
ఇది ఎన్ని కాయ తెచ్చుకున్నావు బాబా?
ఇదేనా
నాలుగు కాయలు.
ఆ?
గో చూడు, ఆ ఉంది ఇంకొక కోటరే. ఇప్పుడు
నాకు కోట
ఉమ్.
అదొక శాంపుల్, ఇది ఒక కాయ అయిపోయింది.
ఉందని మాసమని గొడిపోతూ ఉందా నీకు ఇవ్వనంట రాయండి కింద చేయండి.
ఆ, లేదు ఇంకా ఉంది.
రా ఇంకా బోల్డ్ పార్టీ ఉంది.
ఉందా? ఇప్పుడు ఎంత అయింది టైము?
మేము ఒప్పమే.
ఆ,
టైం ఎంత అయింది చూసుకో చూసుకో చూసుకో, 10 అవుతుంది టైం.
టైం ఎంత అవుతుంది? టైం ఎంత అవుతుంది?
అవనే అవనే.
తండ్రి కన్నా కొడుకు చూపున్నాగా ఉన్నాడు, కొడుకు ఎక్కువ మంది వేస్తున్నాగా ఉన్నాడు.
3 బాటిల్ ఆల్రెడీ తాగేసాం, మళ్ళీ ఇంకో 2 బాటిల్ తెచ్చుకుని పెట్టుకున్నాం.
బాగా ఉంది.
రా నాన్న నువ్వు వెళ్ళి తెచ్చిరా ఇంకోటి.
ఆ,
అనగా అనగా ఇప్పుడు ఇంట్లో నేను అడుగు బయటకు వెళ్ళి ఇప్పుడే సీట్ బేస్తాను నీకు మీకు.
రా రా నీ రా ఉండు, నేను వెళ్తాను.
ఎవడేస్తాడు తోసేస్తా నీకు.
బా
ఏ నాటకాలు ఆడతాం ఏంటి?
స్టఫ్ నువ్వు తినేసావు కానీ ఏటో తెలియదు.
ఉమ్.
ఏటా నాటకాలు ఆడతా?
ఏ కోట మంది ఎందుకో.
ఏ క్వార్టర్ మంది వేసాయి.
ఏ చేస్తున్నా?
ఏ లేగే
వేసే.
పిల్లవేటి అన్నమా?
రా తర్వాత ఎంత
ఎంత ఎంత అంటే
ఇదే బాగా ఉంది. ఇది బాగా ఆలోకాలం ఉంది. ఇది టైం ఎంత అయింది మీకు?
రా రే రా, టైం ఎంత అవుతా నీకు ఎందుకు? ఆడికి ఏదైనా చేయగలవా నువ్వు?
ఏం చేస్తానా
ఇప్పుడు ఎందుకు పార్టీ చేసుకుందో నీకు తెలుసా?
ఇప్పుడు మా అందరు పిలిచానా, మీకు పాట పాడేసి ముగ్గురికి కలిపి పెట్టేస్తాను బొక్కలను పెట్టేస్తాను పోలీసులు స్టేషన్లు.
రా, మీ అన్నదమ్ముడికి కాకపోతే, మీ అన్నదమ్ముడికి కాకపోతే, మీ అన్నదమ్ముడికి కాకపోతే పోలీసులు కాకపోతే అలా అమ్మ మొగుడు వచ్చినా ఏం చెయ్యరే దేవత. నువ్వు చూసావా, నువ్వు ఎలాగున్నావు తెలుసా?
చూసావా, కొడుకనా తండ్రి అనుకుంటే కొడుకే ధ్యానం చేస్తున్నాడంటే ఎంత పెద్ద తాగాడు.
రా, నువ్వే ఎలా చెప్పను, నీ టోపీ బుర్ర వేసుకొని ఒకటి ఇలా ఇలా భోజనానికి మధ్యాహ్నం భోజనానికి ఎక్కడికి తీసుకుని వెళ్ళావురా?
ఏ బుర్ర వేసుకుని ఉన్నా నీకెందుకురా? ఎక్కడికైనా తీసుకుని వెళ్తాడు, నువ్వు తీసుకుని వెళ్ళవు.
దీనికి భోజనానికి ఎక్కడ తీసుకుని వెళ్ళావు?
వాళ్ళు అక్కడికి
ఎక్కడికి? అలా అక్కడికి అంతే,
ఎక్కడికి
అక్కడికి అక్కడికి
ఎక్కడికి
ఒకే ఇది వెళ్ళావు,
బొక్కైదు వెళ్ళాను.
బొక్కై దేనికి వెళ్ళావు?
బోరాకి వెళ్ళాడు, తోప పట్టుకొని వెళ్ళాడు, తోప పిల్ల అన్నిట్టుకొని.
బోయాకి వెళ్ళాము, పసుపు అయిందంట ఆ పిల్ల.
మరి టోపీ దాన్ని దేనికి తీసుకుని వెళ్ళావు నువ్వు?
ఆయన చెప్తే
టోపీ చూపినాను అక్కడ.
ఆహా, టోపీ శివాన్ని తీసుకుని వెళ్ళావా?
నీ బాగా ఉంటాడు, పిల్లలు పిల్లలు తగ్గినాయి ఉన్నాడే.
ఆహా బా, ఈ దీనికోసం ఒక పాట పాడు ఒకసారి. నువ్వు పాట పాడి, నీకు తెలియ నీకు ఏ పాట పాడి పాడుతావు కదా.
ఏం పాట పాడతారు మీ బాబా? నువ్వేరా మందేసిన పాడతారు పాడతారు బాబు,
జాబిల్లి కోసం
ఎన్నాళ్ళు వచ్చావు?
బాగుంది.
ఆడ కర్ర కర్ర రా
వా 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 వా.
నీ పేరొక జపమైనది, నీ ప్రేమొక తపమైనది, నీ ధ్యానమే.
ఇలా వెళ్ళిపోతావు కదా బస్ స్టాప్ లో వెళ్ళిపోతావు కదా ఊర్లో వెళ్ళినప్పుడు అల్లా.
నాకు లే బాబా మరి నువ్వు. మరి వెళ్ళిపోపా, మీ దగ్గర ఉంటాను.
అది
బాబు ఇలువన్నాడు, నీ బాబు ఇలువన్నాడు, నువ్వే ఇలువన్నాడు.
ఇది మీ కోడలు, మీ కోడలు ఉంది కదా, మీ కోడలు ఐదో కోడలు ఇచ్చింది ఇది.
బాబు మీ సంగతి తెలిసింది ఇప్పుడు. అన్ని కాళ్ళు ఇచ్చేస్తారు నీకు, తాగినోడికి మీకు ఇచ్చేస్తారు, అదే వెళ్ళిపోతుంది.
దేనికి
ఆ వచ్చిందే నేనే తగులాడొచ్చేస్తాను.
పంపించేసే. ఇప్పుడు ఏడైంది?
నువ్వు ఇద్దరమ్మా పాటనాలమ్మా, ఆయన మందు తాగుతున్నాడమ్మా, అదే నీ బతకు నువ్వు దెంగి అంటాను, ముందే నేనే చెప్తాను అది.
పంపించే.